వెంకటాపురం గ్రామం ఘట్కేసర్ మండలం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నందు శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గత 26/5/2024 5 రోజులుగా జరిగాయి. ఈ రోజు చివరి రోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంతో ముగియటం జరిగింది. 5 రోజులు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అత్యంత బ్రహ్మాండంగా జరిగినందుకు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని, అలాగే వెంకటాపురం గ్రామ ప్రజలందరూ సహకరించి బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే టెంపుల్ చైర్మన్ ఉదారి వేణుగోపాల్, కందుల నవీన్ కుమార్, నీరుడి శంకర్, నీరుడి లింగం కట్ట శేఖర్, గుర్రం కళావతి, అలాగే మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు వీరందరూ బ్రహ్మోత్సవాలలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
గాజులు ఏంది 60?
ఏడుకొండ వెంకటరమణ గోవింద, పాలకుంట వెంకటరమణ గోవింద, గోవింద రమణ గోవింద.
ఏడుకొండల రమణ గోవిందా, తాళకుంట రమణ గోవిందా, లక్ష్మీ వెంకటరమణ గోవిందా, అలివేలు మంగ పద్మావతి గోవిందా, గోవింద రమణ గోవిందా.
గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, తాళకుంట వెంకటరమణ గోవిందా, ఒడ్డు కాసులవాడ గోవిందా, ఆపద్బాంధవుడ. వెంకటాపురం గ్రామం, ఘట్కేసర్ మండల్, మేడ్చల్ జిల్లా. ఈ నెల మే 22 తారీఖు నుంచి ఈరోజు 26 తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వెంకటాపురం గ్రామంలో శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్వయంభుగా వెలిసిన ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ అత్యంత పవర్ఫుల్గా స్వామివారి అనుగ్రహం ఉంటుంది. కావున భక్తులు తెలియని వారు ఉన్న స్వామివారిని ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి సంఘటనలు జరగకుండా అంతా మంచిగా జరిగినందుకు ఆ స్వామివారిని సంతోషంగా కోరుచున్నాము. అదే మాదిరిగా వెంకటాపురం గ్రామ ప్రజలు కూడా అందరూ సహకరించి ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వెంకటాపురం గ్రామం, ఘట్కేసర్ మండల్, మేడ్చల్ జిల్లా. గత 23 తారీఖు 22/5/2024 నుంచి 26/5/2024 వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్న భాగంలో 4 రోజుల దిగ్విజయంగా భక్తులందరూ కూడా స్వామివారి అనుగ్రహం స్వీకరించి ఐదో రోజు ఉదయాన్నే సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము, సాయంత్రం 7 గంటల పవలింపు సేవతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లోని భాగంగా వేలాది మంది భక్తుల యొక్క స్వామివారి కళ్యాణంలో భాగంగా స్వామివారి గరుడోత్సవము, స్వామివారి రథోత్సవంలో భాగంగా కూడా వేలాది మందులు తరలివంచి స్వామివారి అనుగ్రహం పొందినారు. భక్తులకు ఎలాంటి అన్ని సౌకర్యాలు కలిగించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ ఒక్క భక్తుడికి కూడా నీళ్ళ వసతి కానీ నీడ కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ గ్రామస్తులు కానీ ధర్మకర్తలు కానీ ఈవో గారితో సహా అందరూ కూడా భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కలిగించి స్వామివారి అనుగ్రహం పొందేలాగా మేమందరూ కూడా చూసుకొని స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా తెలియజేస్తూ భక్తులు టీవీ ద్వారా వీక్షించే వాళ్ళందరికీ కూడా స్వామివారి అనుగ్రహాన్ని వీక్షిస్తూ అందరికీ కూడా తెలియజేస్తూ ఓం నమో నారాయణాయ.
శ్రీ తాళకుంట వెంకటరమణ గోవింద. నా పేరు వేణుగోపాల్, ఆలయ కమిటీ చైర్మన్ని. ఈ 23 తారీఖు నుంచి కార్యక్రమాలు కళ్యాణం జరిగింది. 23 తారీఖు నాడు స్వామివారి కళ్యాణం జరిగింది. ఆ రోజు చాలా అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ లోకల్ లీడర్లు మరియు బయట పెద్ద మనుషులు లీడర్లు వాళ్ళందరూ వచ్చి స్వామివారిని కళ్యాణాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు 23 తారీఖు రోజు కళ్యాణం, 24 తారీఖు రోజు గడశావ, 25 తారీఖు రోజు రథం కూడా బ్రహ్మాండంగా ఆటల పాటలతోటి కోలాటంతో స్వామివారిని ఊరేగింపించినాము. వాళ్ళ ఊరేగింపుకు మా లోకలు మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, ప్రజెంట్ సర్పంచ్ వార్డు మెంబర్లు, మా ఎంపీటీసీలు, ప్రజెంట్ ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ, మా లోకల్ గ్రామ పెద్దలు అందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ రెండు చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఈరోజు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకొని లాస్ట్ రోజు పూర్తి చేసుకుంటున్నాం కాబట్టి, మరియు ఈ రాబోయే ఈ ఆగస్టు 8 తారీఖు తర్వాత 2 అమ్మవారి గుళ్ళు కట్టిస్తున్నాము. ఆ 2 అమ్మవారి గుళ్ళకు భూమి పూజకు కూడా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి పెద్ద మనుషులని, అన్ని గ్రామాల నుంచి లీడర్ అని, మాజీ ఎమ్మెల్యేలని, మా ప్రజెంట్ ఎమ్మెల్యేని, మంత్రిని అందరినీ పిలిచి భూమి పూజ చేపిస్తామని చెప్పని ఈ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
రైట్.
Audio Jungle.